दीवाने खास दीवाने खास मीन साउथ ब्लड टाइम मेंबर ऑफ पार्लियामेंट डियर ही दीवाने खास अटने थे थे माने का असेंटे मेंबर ऑफ पार्लियामेंट अंटा टाइम लोने आ टाइम लो अकबर एंड जहांगीर टाइम सिस्कोडयार्ड द रेड स्टोन मॉडिफाई मार्बल बाय शाहजहां शाहजहांर मा మాడిఫై చేశారు లాగా ఫుల్ మార్బుల్ తోటి సమ్మర్ టైం రేమ్ టైం మీటింగ్ ఇన్ సైడ్ టైం మీటింగ్ అవుట్ సైడ్ యూ కెన్ సీ ద మార్బల్ చైర్ మార్బుల్ చైర్ అర్ మినిస్టర్ ఆధార్ మినిస్టర్ ది రాజగారు అక్కడ కూర్చునేవారంట మీ తర్వాత మిగతా వాళ్ళు ఎక్కడ కూర్చున్న ప్రై మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ సీట్ అంట అదర్ మిస్టర్ హియర్ అధార్ మినిస్టర్ అక్కడ కూర్చునేవారట ఇట్స్ ఇట్ ది బ్లాక్ స్టోన్ అది ఎవరిది కింగ్ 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 అక్బర్ అలా ఎవరో కింగ్ అయితే కూర్చుని వచ్చిన